సార్ ఎలా ఉంది సార్ యూరియా కొరత రైతులకి మీ అభిప్రాయం?
యూరియా కొరత అంటే మామూలుగా ఆధార్ కార్డు ఉండేవాడికల్లా యూరియా ఇచ్చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు ప్రస్తుతానికి జరిగేది వ్యవసాయము 10 ఎకరాలు 8 ఎకరాలు 7-8 ఎకరాలు చేసేవాడికి లేదు.
ఆ! ఆ!
నీకు ఆధార్ కార్డు ఉందనుకో, నీకు నాకు కొంచెం ముఖ పరిచయం ఉందనుకో, ఈ కార్డు తీసి పక్కన పెడుతున్నాడు.
ఆ! ఆ! ఆ!
లేదు వీడు ఆ తహసీల్ రసీదు అన్నీ హంగామా తీసుకెళ్ళినా కూడా ఆడు కూడా ఇచ్చాడు ముందు, ఆడికి ఇవ్వాలి తర్వాత నీకు ఇస్తానంటున్నారు.
ఆ! ఆ!
ఇదే పరిస్థితి.
ఆ!
ఇప్పుడు మామూలుగా రైతు అన్నవాడు ఎవడైనా పొలం వాడికి లేకపోయినా కౌలు చేస్తాడు.
అవును.
కౌలు ఆధారం తీసుకోవాలి అంతే కదా. కౌలు ఆధారం లేకోకుండా ఈడు కౌలుకు చేస్తున్నాడని ప్రతి ఒక్కడి కార్డు తీసుకుని పక్కన పెట్టుకుని వాడు తీసుకెళ్ళాము 500కు 600కు బయట అమ్ముకుంటున్నాడు.
ఆ!
అసలు మామూలుగా రైతు వ్యవసాయం చేసేవాడేమో బలి అయిపోతున్నాడు.
ఆ! అంటే ఆధార్ కార్డ్ ఉన్నవాడికి అలా ఇస్తున్నారు.
ఇప్పుడు నేను ఒక గ్రామ ప్రెసిడెంట్ని, అక్కడ 4 వాళ్ళకి ప్రెసిడెంట్ని.
ఆ! ఆ!
తుమ్మలపాలెం మాది, తుమ్మలపాలెం, గొల్లపాలెం, సింహాచలం, వాడగొయ్య, 4 ఊళ్ళు. మా మనుషులు ఎక్కడ అడిగినా మాకు ఒక కట్ట రాలేదంటున్నారు.
ఆ!
ఏం చెప్పను నేను? ఏదో పని ఉండి బయటకు మనిషి చనిపోయి వెళ్తే 2 ఎకరాల కాగితాలు ఇచ్చా, 2 ఎకరాల రసీదులు ఇచ్చా.
ఆ!
ఇస్తే ఆ పేషెంట్ గారు వచ్చాడు కానీ ఒక కట్ట రాయండి అన్నారు. దాంట్లో బోర్డు కట్టలు ఉన్నాయి, ఒక కట్ట రాయండి అన్నారు.
ఆ!
అంటే
అంటే బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటున్నారు.
ఇప్పుడు బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటున్నారంటే నైట్ పూట జరిగేది దొంగ మనం పట్టుకోలేం కదా బాబా.
అవును.
ఇప్పుడు దొంగతనం జరిగేది మనం ఎవరో పట్టుకోలేము.
ఆ!
నైట్ నైట్ నేను మామూలుగా తిరుగుతూ ఉంటా, నైట్ నైట్ 2 కట్టలు వేసుకెళ్తున్నారు బళ్ళ మీద.
ఆ!
ఎక్కడి నుంచి వేసుకెళ్తున్నారు ఆ కట్టలన్నీ?
అంతేగా.
ఇప్పుడు నువ్వు పంపుతున్నావు, డిపార్ట్మెంట్ ద్వారా పంపుతున్నావు.
ఆ!
ఆ పంపిన కట్టలు ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఆ!
కొంతవరకే ఇచ్చి తతిమై అక్కడ నిలవబెట్టుకుని నైట్ నైట్ ఎటు వెళ్ళిపోతున్నాయి అనేది ఎవరికి తెలియట్లా.
ఆ! ఆ!